అన్న మా అందరికీ శుభ సంతోషకరమైనటువంటి విషయంగా తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు గద్వాల ఏ వ్యక్తిని అడిగినా వెంటనే అన్నదాత సుఖీభవ అనే గుర్తొచ్చే ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన దౌలన్న గారు అని చెప్పక తప్పదు. అదేవిధంగా మేము ఏ ప్రోగ్రామ్ చేసినా, మేము ప్రోగ్రామ్ చేస్తే ఏ దాదాపు వెయ్యి మంది పైన ప్రోగ్రామ్ చేస్తాం. ఆ వెయ్యి మందికి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఎంతమందికి నాణ్యమైనటువంటి మంచి భోజనం అందించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఈ గద్వాల జిల్లాలంటే ఒకే ఒక వ్యక్తి దౌలన్న అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు మేము చేసేటటువంటి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్, ఏ ఒక్క ప్రోగ్రామ్ చెప్పాల చేయాలంటే యాభై వేల పైన పైచీలకు ఒక ఫుడ్ ఖర్చు అవుతుంది. అలాంటి పెద్ద ప్రోగ్రాంలు కూడా మేము సక్సెస్ చేస్తున్నామంటే నిజంగా ఇలాంటి మంచి వ్యక్తి మాకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో రాజకీయంగా కూడా ఉన్నత స్థానాలని చేరుకోవాలని గద్వాల ప్రజలు బయట అనుకుంటున్నారు, మేము అనుకుంటున్నాం. కాబట్టి భవిష్యత్ తరాల వాళ్ళందరి యొక్క కళని నిజం చేస్తారని ఆశిస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ముగిస్తున్నాను.